ఒకటవ ప్రశ్న, బెన్యామీను యెహోవాకు ఏమై ఉన్నాడు? ఆప్షన్ ఏ శత్రువునిగా, ఆప్షన్ బి స్నేహితుడిగా, ఆప్షన్ సి ప్రియుడిగా, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ప్రియుడిగా. రెండవ ప్రశ్న, మోషే ఏ దేశములో మృతి పొందెను? ఆప్షన్ ఏ ఐగుప్తు, ఆప్షన్ బి కనాను, ఆప్షన్ సి మోయాబు, ఆప్షన్ డి కూషు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి మోయాబు. మూడవ ప్రశ్న, మోషే చనిపోయినప్పుడు ఎన్ని సంవత్సరములు గలవాడు? ఆప్షన్ ఏ 90 సంవత్సరములు, ఆప్షన్ బి 100 సంవత్సరములు, ఆప్షన్ సి 110 సంవత్సరములు, ఆప్షన్ డి 120 సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి 120 సంవత్సరములు. నాలుగవ ప్రశ్న, ఇశ్రాయేలీలు మోషే మరణమును బట్టి ఎన్ని దినములు దుఃఖపడిరి? ఆప్షన్ ఏ 10 దినములు, ఆప్షన్ బి 20 దినములు, ఆప్షన్ సి 30 దినములు, ఆప్షన్ డి 40 దినములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి 30 దినములు. ఐదవ ప్రశ్న, ఇశ్రాయేలీలు ఎన్ని సంవత్సరములు అరణ్యములో నడిచిరి? ఆప్షన్ ఏ 50 సంవత్సరములు, ఆప్షన్ బి 60 సంవత్సరములు, ఆప్షన్ సి 40 సంవత్సరములు, ఆప్షన్ డి 70 సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి 40 సంవత్సరములు.